దేశవ్యాప్తంగా ఉన్న రైల్వే రీజియన్లలో గ్రూప్ 4 ఉద్యోగాలకు తాజాగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేసింది. 10th, ITI, apprentice అర్హత కలిగిన అభ్యర్థులు ఈ రోజు నుంచి ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం 22,195 మందికి గ్రూప్ డి ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఈ పోస్టుల్లో సికింద్రాబాద్ రీజియన్లో మొత్తం 1012 వరకు పోస్టులు ఉన్నాయి. ఇందులో Pointsman, Assistant, Track Maintainer, Assistant, Assistant Loco Shed, Assistant Operations తదితర ఖాళీలు ఉన్నాయి. ట్రాఫిక్, ఇంజనీరింగ్, మెకానికల్, ఎలక్ట్రికల్ తదితర విభాగాల్లో వీటిని భర్తీ చేస్తారు. ఆసక్తి కలిగిన వారు మార్చి 2, 2026 తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. 10వ తరగతితో పాటు సంబంధిత ట్రేడులో ITIలో అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. నిబంధనల ప్రకారం SC, SC, OBC, PH అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. దరఖాస్తు సమయంలో జనరల్, EWS, OBC category అభ్యర్థులు 500 చెల్లించవలసి ఉంటుంది. రాత పరీక్ష రాసిన వారికి 400 రీఫండ్ చేస్తారు. ఇక SC, ST, ESM, EBC, దివ్యాంగులు, మహిళా అభ్యర్థులు 250 చొప్పున చెల్లించవలసి ఉంటుంది. వీరు కూడా ఆన్లైన్ రాత పరీక్షకు హాజరైతే పూర్తి ఫీజు రీఫండ్ చేస్తారు. ఆన్లైన్ రాత పరీక్ష, ఫిజికల్ టెస్టులు, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా ఈ నియామకాలు చేపడతారు. ఎంపికైన అభ్యర్థులకు లెవెల్-1 పోస్టులకు నెలకు ₹18,000 జీతంతో పాటు నిబంధనల మేరకు డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్స్లతో సుమారు ₹35,000 వరకు మొదటి నెల నుంచే పొందవచ్చు.